శివపురాణం. శివపురాణం హిందూ ధర్మంలోని మహాపురాణాలలో ఒకటి. ఇది పరమేశ్వరుడైన శివుడి మహిమను, ఆయన
అవతారాలను, లీలలను, భక్తుల కథలను, సృష్టి, స్థితి, లయ రహస్యాలను వివరిస్తుంది. శివపురాణం భక్తికి మార్గదర్శి, ధర్మానికి ఆదర్శం, ఆధ్యాత్మిక జ్ఞానానికి మూలాధారం అని చెప్పవచ్చు. శివపురాణం ఉద్భవం. శివపురాణం మొదట వ్యాస మహర్షి రచించినదిగా భావించబడుతుంది.
ఈ గ్రంథంలో సుమారు ఇరవై నాలుగు వేలు శ్లోకాలు ఉన్నాయని చెప్పబడుతుంది.
ఇది పన్నెండు సంహితలుగా విభజించబడింది. ప్రతి సంహితలో శివుడి తత్వం, భక్తుల కథలు, ఉపదేశాలు మరియు పూజా విధానాలు వివరించబడ్డాయి. శివుడి తత్వం. శివుడు త్రిమూర్తులలో ఒకరు. సృష్టి, స్థితి, లయలలో లయకారుడిగా శివుడు భావించబడతాడు. ఆయనను మహాదేవుడు, నీలకంఠుడు, రుద్రుడు, శంకరుడు వంటి పేర్లతో పిలుస్తారు. శివుడు సాధారణ దేవుడు కాదు. ఆయన త్యాగానికి, దయకు, సమానత్వానికి ప్రతీక. శ్మశానంలో నివసించే శివుడు మనకు జీవితం నశ్వరమని బోధిస్తాడు. ఆయన గజచర్మం ధరించడం, జటాజూటం కలిగి ఉండటం, గంగాను తలపై ధరించడం. శివలీల ఆవిర్భావం. శివపురాణంలో ప్రముఖమైన కథలలో ఒకటి శివలీల ఆవిర్భావం. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య తర్కం జరిగింది, ఎవరు గొప్పవారు అని. అప్పుడు అనంతమైన అగ్నిస్తంభంలా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ స్తంభానికి ఆది అంతం కనుగొనలేక బ్రహ్మ, విష్ణువులు ఓడిపోయారు. అప్పుడు వారు శివుని మహిమను అంగీకరించారు. ఈ సంఘటన శివలీల రూపానికి మూలం. పార్వతీదేవి వివాహం. శివపురాణంలో పార్వతీదేవి కథ కూడా ఎంతో ముఖ్యమైనది. పార్వతి హిమవంతుని కుమార్తె. ఆమె శివుడిని పెళ్లి చేసుకోవాలని సంకల్పించి కఠోర తపస్సు చేసింది. చివరకు శివుడు ఆమె భక్తిని అంగీకరించి వివాహం చేసుకున్నాడు. ఈ శివపార్వతుల కళ్యాణం భక్తులకు ఆదర్శ దాంపత్యానికి చిహ్నం. గణేశుడు మరియు కార్తికేయుడు. శివపురాణంలో గణేశుడి జననం గురించి కూడా వివరంగా ఉంది. పార్వతీదేవి స్నానానికి వెళ్తూ తన శరీరంలోని పసుపుతో ఒక బాలుడిని సృష్టించింది. ఆ బాలుడే గణేశుడు. తరువాత శివుడు అతనికి గజముఖం ప్రసాదించాడు. అలాగే కార్తికేయుడు సుబ్రహ్మణ్యుడు తారకాసురుని సంహరించడానికి జన్మించాడు. ఈ కథలు ధైర్యం, భక్తి, ధర్మ పరిరక్షణకు ఉదాహరణలు. మార్కండేయ మహర్షి కథ. శివపురాణంలో మార్కండేయుడు కథ ప్రసిద్ధమైనది. మార్కండేయుడు చిన్న వయసులోనే మరణించాల్సి ఉందని నిర్ణయమైంది. కానీ అతడు శివుడిని భక్తితో ఆరాధించాడు. యమధర్మరాజు అతన్ని తీసుకెళ్లడానికి వచ్చినప్పుడు శివుడు
ప్రత్యక్షమై యముడిని అడ్డగించాడు. మార్కండేయుడికి చిరంజీవిత్వం ఇచ్చాడు. ఈ కథ భక్తి శక్తిని తెలియజేస్తుంది. నీలకంఠుడి అవతారం. సముద్ర మథన సమయంలో హాలాహల విషం వెలువడింది. ఆ విషం ప్రపంచాన్ని నాశనం చేయబోతున్నప్పుడు శివుడు దాన్ని పానం చేసి తన కంఠంలో నిలిపాడు. అందుకే ఆయన నీలకంఠుడిగా ప్రసిద్ధి పొందాడు. ఇది శివుడి త్యాగానికి ప్రతీక. శివపూజా విధానం. శివపురాణం శివపూజా విధానాన్ని కూడా వివరిస్తుంది. బిల్వపత్రం, గంగాజలం, పాలు, తేనె, ధూపదీప నైవేద్యాలతో శివుడిని ఆరాధించాలి. సోమవారం, మహాశివరాత్రి వంటి రోజులు ప్రత్యేకమైనవి. మహాశివరాత్రి రోజున ఉపవాసం చేసి జాగరణ చేస్తే శివుని అనుగ్రహం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది.
శివపురాణం సందేశం. శివపురాణం మనకు మూడు ప్రధాన సందేశాలను ఇస్తుంది. భక్తి: నిజమైన భక్తి దేవుని చేరుస్తుంది. త్యాగం: శివుడిలా పరుల కోసం త్యాగం చేయాలి. సమానత్వం: శివుడు అందరినీ సమానంగా చూడటం మనకు ఆదర్శం. శివపురాణం కేవలం కథల సమాహారం కాదు, అది జీవన విధానం. ప్రతి మనిషి తనలోని అహంకారాన్ని వదిలి వినయంతో జీవించాలి అని ఇది బోధిస్తుంది. ముగింపు. శివపురాణం శివుడి పరమతత్వాన్ని, ఆయన కరుణను, భక్తుల పట్ల ప్రేమను తెలియజేసే పవిత్ర గ్రంథం. ఇందులోని కథలు మనకు ధర్మబద్ధమైన జీవనానికి మార్గం చూపిస్తాయి. శివపురాణం చదివితే మనసుకు శాంతి, జీవితానికి దిశ లభిస్తుంది. ఓం నమః శివాయ.